హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని, మరి తెలుగు సబ్జెక్ట్ బేస్ చేసుకొని థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, మరి టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి కవులు వారి యొక్క బిరుదులేంటి, కవులు వారి యొక్క కలం పేర్లేంటి వీడియో క్లియర్గా చెప్పాం ఫ్రెండ్స్. మరి టెక్స్ట్ బుక్ మొత్తం అబ్జర్వ్ చేసి సపరేట్గా తయారు చేసినటువంటి video friends. Video full screen మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు వీడియో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చాము లింక్, జాయిన్ కాగలరు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు మ్యాథ్స్కి సంబంధించినటువంటి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎస్జిటి స్టాండర్డ్లో మీకు క్లియర్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మ్యాథ్స్ వీడియోస్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో పెట్టాం ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. మ్యాథ్స్ అంటే భయపడాల్సిన అవసరమే లేదు. మీకు ఏ లెసన్ కావాలంటే ఆ లెసన్, ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాసు క్లియర్గా ప్లేలిస్ట్లో పెట్టాం, ఒక్కసారి చెక్ చేసుకోగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫిఫ్టీన్ రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన ఫిఫ్టీన్ రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఈ సమయంలో రివిజన్ ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరైనా మన పదహైదు రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలా షెడ్యూల్ ఉంటుంది, దాని కింద ఎగ్జామ్ ఉంటుంది. సో మీకు బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ కలం పేర్లు చూద్దాము, తరువాత బిరుదులు, అదేవిధంగా ఫస్ట్ కవి కలం పేర్లు చూద్దాము, తర్వాత కవులు వారి యొక్క బిరుదులు చూద్దాము. మొత్తం మీద థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం మీద ఆరు కవులు వారి యొక్క కలం పేర్లు ఇచ్చాడు ఫ్రెండ్స్. మొత్తం సిక్సే ఉన్నాయి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పరంగా. బిరుదులు చాలా ఉన్నాయి, మరి ఆ బిరుదులు కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ ఒక్కసారి మనము కలం పేర్లు అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్, జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటేనే మనకు కలం పేరు ఏంటి అంటే కరుణశ్రీ. కరుణశ్రీ హైలైట్ చేసుకోవాలి, చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. జంధ్యాల పాపయ్య, పాపయ్య అంటేనే మనకు కరుణ, అంటే పాపాలు చేస్తే వారి మీద దయ చూపించకూడదు అంటాం కదా, కరుణ చూపించకూడదు అంటే జస్ట్ గుడ్డి గుర్తు ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జస్ట్ గుడ్డి గుర్తు అనమాట అంతే. సో జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే పాపయ్య అంటే పాపాలు, పాపాలు చేస్తే మనం వారిపైన కరుణ చూపించకూడదు. కరుణ అంటే దయ కదా, కరుణ చూపించకూడదు. మీకు ఒక చిన్న లాజిక్ కోసం చెప్పాను అంతే. జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే మనకు ఏం గుర్తు రావాలి? Karunasri. But most important exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరుణశ్రీ కలం పేరుగా గల కవిని గుర్తించండి అంటాడు. కరుణ అంటే దయ, దయ ఎవరు ఎవరి మీద ఉండకూడదు? పాపాలు చేసిన వాళ్ళ మీద ఉండకూడదు, అంటే పాపయ్య శాస్త్రి. లేదా జంధ్యాల పాపయ్య శాస్త్రి కలం పేరు గుర్తించండి అంటాడు. సో ఏ విధంగా అయినా అడగచ్చు. నెక్స్ట్ చెరుకుపల్లి జమదగ్ని శర్మ, ఇక్కడ క్వశ్చన్లోనే ఉంది. ఓకేనా? జమదగ్ని శర్మ తన యొక్క కలం పేరు ఏంటి అంటే జమదగ్ని. చెరుకుపల్లి జమదగ్ని శర్మ కవి కలం పేరు ఏంటి అంటే జమదగ్ని. సో తన పేరులోనే ఉంది కాబట్టి మనం ఈజీగా చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ సత్యం శంకర మంచి. సత్యం శంకర మంచి అంటేనే మనకు షేక్ జాన్సర్. సో సత్యం శంకర మంచి కలం పేర్లు ఏంటి అంటే షేక్ జాన్సర్, శాస్త్రి, శారదానాథ్, సాయిరామ్. ఓకేనా? సాయిరామ్ హైలైట్ చేసుకోవాలి ఒక్కసారి మీరు. షేక్ జాన్సన్, శాస్త్రి, శారదానాథ్, శారదానాథ్, సాయిరామ్ ఇవన్నీ ఎవరి కలం పేర్లుగా చెప్తున్నాము అంటే సత్యం శంకర మంచి. సో ప్రీవియస్లో మీకు టెట్లో అడిగినటువంటి బిట్ ఏంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టెట్లో అడిగినటువంటి బిట్ ఏంటి అంటే ఎస్జిటి వాళ్ళకి బులుసు వెంకట రమణయ్య కలం పేరు గుర్తించండి అని అడిగాడు. సో ఏ కలం పే కలం పేరు ఏంటి అంటే రావు. హైలైట్ చేసుకోవాలి. బులుసు వెంకట రమణయ్య, వెంకటరమణయ్య అంటేనే వెంకట రమణయ్య, రమణయ్య రావు, రమణయ్య రావు హైలైట్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేయడం వల్ల ఈజీగా తెలుసుకోవచ్చు. రమణయ్య అంటే రావు. సో మీరు అబ్జర్వ్ చేయాలి, ఆప్షన్స్ ద్వారా చెప్పేయచ్చు అనమాట. బులుసు వెంకట రమణయ్య కలం పేరు ఏంటి? రమణయ్య అంటే రావు. పాప జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే కరుణశ్రీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే కరుణశ్రీ, బులుసు వెంకటరమణయ్య అంటే రావు. అలా రెండు మూడు సార్లు చదివితే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ షేక్ ఖాజా హుసేన్ కూడా చాలా ఇంపార్టెంట్. షేక్ ఖాజా హుసేన్ యొక్క కలం పేరు ఏంటి అంటే దేవిప్రియ. దేవిప్రియ చూడండి ఇక్కడ, ఇక్కడేమో ముస్లిం పేరులాగా ఉంది, ఇక్కడేమో హిందూ పేరులా ఉంది. హైలైట్ చేసుకోవాలంటే మీకు గుడ్డి గుర్తు పరంగా చెప్తున్నా. షేక్ ఖాజా హుసేన్ అనేది మనకు ముస్లిం పేరులా ఉంది, దేవిప్రియ అనేది హిందూ పేరులా ఉంది. ఓకేనా? ప్రియ, ఓకేనా? హుసేన్ ప్రియ. షేక్ ఖాజా హుసేన్ అంటేనే దేవి ప్రియ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మొత్తం మీద ఒక్కసారి మీకు రికలెక్ట్ చేస్తే జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే కరుణశ్రీ, చెరుకుపల్లి జమదగ్ని శర్మ అంటే జమదగ్ని, సత్యం శంకర మంచి, సత్యం అంటేనే సాయిరాం, షా సారనాథ్ శారదనాథ్, సత్యం అంటేనే సాయిరాం శారదనాథ్ శాస్త్రి. ఓకేనా? షేక్ జాన్సన్. నెక్స్ట్ నాగభూషణం అంటేనేమో బోనం నాగభూషణం అంటేనేమో భూషణం ఒకటి, అదేవిధంగా శూలపాణి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? భూషణం అనేది మనకి ఇక్కడ ఈజీగానే ఉంది, నాగభూషణం భూషణం. అదేవిధంగా శూలపాణి అనేది కూడా ఎవరి యొక్క కలం పేరుగా చెప్తున్నాము అంటే బోనం నాగభూషణం యొక్క కలం పేరుగా చెప్తున్నాము. బులుసు వెంకటరమణయ్య అంటే రావు, వెంకటరమణయ్య అంటే రావు. ఇవి మనకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇచ్చినటువంటి ఆరు కవులు, కవుల పేర్లు. నెక్స్ట్ బిరుదుల పరంగా అబ్జర్వ్ చేస్తే బిరుదులు చాలా ఉంటాయి, ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. బిరుదుల పరంగా అబ్జర్వ్ చేస్తే దాశరథి కృష్ణమాచార్య ఆర్డర్లో రాసుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. థర్డ్ క్లాస్ నుంచి టెక్స్ట్ బుక్లు ముందులు పెట్టుకొని థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టుకొని ఒక్కొక్క లెసన్లో కవు వారి యొక్క బిరుదులు అబ్జర్వ్ చేస్తూ క్లియర్గా రాసామన్నమాట, ఏది మిస్ కాలా. సో దాశరథి కృష్ణమాచార్య బిరుదులు ఏంటి అంటే కవిసింహ అభ్యుదయ కవితా చక్రవర్తి, హైలైట్ చేసుకోవాలి. కవిసింహ అభ్యుదయ కవిత చక్రవర్తి దాశరథి కృష్ణమాచార్య యొక్క బిరుదులు. నెక్స్ట్ బుర్రకథ పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటామో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోవాలి. బుర్రకథ పితామహుడిగా పేరొందిన వారు లేదా బుర్రకథ పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే షేక్ నాజర్, హైలైట్ చేసుకోవాలి. బుర్రకథ పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటాము? షేక్ నాజర్, షేక్ నాజర్ రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేయండి. నెక్స్ట్ బద్దెన. సో బద్దెన వేరు, బమ్మెర వేణు, ఓకేనా? అక్కడ మీరు కన్ఫ్యూజ్ కా. బద్దెన అంటే మనకు కమలాసనుడు, కమలాసనుడు హైలైట్ చేసుకోవాలి. బద్య భూపతి అని కూడా అంటాం అనమాట తనని. బద్దెన యొక్క బిరుదు ఏంటి? కమలాసరుడు, సారీ కమలాసనుడు, కమలాసనుడు. బద్దెన అంటేనే కమలాసనుడు. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి, ఇందాక మీ కలం పేరు కూడా చెప్పాను. జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటేనే కరుణశ్రీ అని చెప్పాను. అదేవిధంగా కవిత కళానిధి, కవి కులాలంకార, ఓకేనా? కవిత కళానిధి, కవి కులంకా కవి కులాలంకార అనేటువంటి బిరుదులు గలవారు ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. నెక్స్ట్ దువ్వూరి రామిరెడ్డి. దువ్వూరి రామిరెడ్డి యొక్క బిరుదులు ఏంటి అంటే కవి కోకిల, కవి కోకిల, అదేవిధంగా కర్షక కవి, కవి కోకిలగా పిలువబడేవారు అంటాడు. చాలా చాలా ఇంపార్టెంట్. లేదా దువ్వూరి రామిరెడ్డి బిరుదును గుర్తించండి అంటాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దువ్వూరి రామిరెడ్డి బిరుదు ఏంటి? కవి కోకిల. లేదా ఒక సైడు కవులు ఇచ్చేసి ఒక సైడు బిరుదులు ఇచ్చేసి మ్యాచ్ చేయమని అడగచ్చు, లేదా సరికానిది అడగచ్చు, లేదా డైరెక్ట్గా కూడా అడగచ్చు అనమాట. నెక్స్ట్ తార్లపాక అన్నమయ్య, ఓకేనా? ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారంటే పద కవితా పితామహుడిగా, పద కవిత పితామహుడిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటాడు. ఓకేనా? పద కవితా పితామహుడిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే తార్లపాక అన్నమయ్య. హైలైట్ చేసుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. పద కవిత పితామహుడిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే తార్లపాక అన్నమయ్య, తార్లపాక అన్నమయ్య. నెక్స్ట్ వింజమూరి శివరామారావు కళా ప్రపూర్ణ, త్రిపురనేని రామస్వామి కవిరాజు, గుర్రం జాషువా చాలా ఇంపార్టెంట్, ఒక్కసారి చూడండి. గుర్రం జాషువా నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, కవి కోకిల ఇక్కడ కూడా కో కోకి రెండు రెండు ఉంటాయి, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, కన్ఫ్యూజ్ కావద్దు, ఓకేనా? అది ఆప్షన్ బేస్ చేసుకుని అనమాట. నవయుగ కవి చక్రవర్తి, కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్. విశ్వకవి సామ్రాట్గా పేరుగాంచిన వారు ఎవరు అంటే గుర్రం జాషువాగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా నవయుగ కవి చక్రవర్తిగా నవ యుగ యుగ కవి చక్రవర్తిగా బిరుదు కలవారు ఎవరు అన్నా కానీ మనకు గుర్రం జాషువా. నెక్స్ట్ రాయప్రోలు సుబ్బారావు. ఓకేనా? రాయప్రోలు సుబ్బారావు నవ్య కవిత పితామహుడు. అదేవిధంగా అభినయ నన్నయ్యగా పేరుగాంచిన వారు అడగచ్చు ఫ్రెండ్స్. అభినయ నన్నయ్య బిరుదుగాంచిన వారు ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావు. రాయప్రోలు సుబ్బారావు నవ్య కవితా పితామహుడు, కోకిలస్వామి, కాల్పనిక కవితా భీష్ముడుగా పేరుగాంచిన వారు ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావుగా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ గిడుగు వెంకట రామమూర్తి. గిడుగు వెంకట రామమూర్తి అభినవ వాగను శాసనుడు. అభినవ వాగను శాసనుడు. నెక్స్ట్ నన్నయ్య ఆదికవి, చాలా ఇంపార్టెంట్ ఆదికవి. సో ఆదికవి అంటేనే మనకు నన్నయ్య, ఆదికవి నన్నయ్య చదవడంలోనే మనకు ఆదికవి నన్నయ్య. సో నన్నయ్య బిరుదేంటి? ఆదికవి. తిక్కనైతే కవి బ్రహ్మ, తిక్కనైతే కవి బ్రహ్మ, ఎర్రనైతే ప్రబంధ పరమేశ్వరుడు. ఓకేనా? మెయిన్గా హైలైట్ చేసుకోవాలి, పక్కవి కూడా చదవాలి. ఓకేనా? నన్నయ్య, తిక్కన, ఎర్రన అంటాం కదా. నన్నయ్య ఆదికవి, ఆదికవి నన్నయ్య, కవి బ్రహ్మ తిక్కన, ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రన. ప్రబంధ ఎర్రన అంటే మీరు చదివేటప్పుడే అలా చదువుకోవాలి. ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రన, కవి బ్రహ్మ తిక్కన, ఆదికవి నన్నయ్య, ఆదికవి నన్నయ్య. ఏవైనా తెలియని మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా ఆన్సర్ చేయడానికి అలవాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే తెలిసిన వాటి నుండి తెలియని దాన్ని రాబట్టడం అనమాట. ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ బాడిగ వెంకట నరసింహారావు బిరుదు ఏంటి అంటే బాలబంధుగా ప్రసిద్ధి. అంటే ఇక్కడ బాలబంధుగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే బాడిగ వెంకట నరసింహారావు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ప్రసిద్ధి చెందిన వారు అంటే అతను ఏ విధంగా ప్రసిద్ధి చెందాడు అనేటువంటిది కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే బాలబంధుగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? బాడిగ వెంకట నరసింహారావు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ గద్య తిక్కనగా పేరుగాంచిన వారు లేదా గద్య తిక్కన బిరుదు గల వారు ఎవరు? కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం. నెల్లూరు గాంధీజీగా ప్రసిద్ధి చెందినవారు. ఓకేనా? ఈ క్రింది వాణిలో నెల్లూరు గాంధీజీగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? వెన్నెలకంటి రాఘవయ్య గారు. సో వెన్నెలకంటి రాఘవయ్య అంటే ఎలా ప్రసిద్ధి చెందాడు? నెల్లూరు గాంధీజీగా ప్రసిద్ధి చెందారనమాట. ఇంపార్టెంట్. నెక్స్ట్ కవి పద కవితా పితామహుడు ఇందాక చెప్పాను అనుకుంటా, తాళ్ళపాక అన్నమాచార్యులు. ఓకే. నెక్స్ట్ పోతన సహజ కవి. సహజ కవిగా మనం ఎవరిని చెప్పుకుంటాము? పోతనను చెప్పుకుంటాము. నెక్స్ట్ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ అంటే గాన కళా సింధు, సంగీత కళారత్న. గాన కళా సింధు, సంగీత కళారత్న బిరుదాంకితలు ఎవరికి కలవు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మకు అన్నమాట. నెక్స్ట్ కవి సార్వభౌముడు శ్రీనాథుడు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. కవి సార్వభౌముడు అంటేనే శ్రీనాథుడు. నెక్స్ట్ అపర అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన మహిళ. అపర అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన మహిళ ఎవరు? డొక్కా సీతమ్మ. హైలైట్ చేసుకోండి, డొక్కా సీతమ్మ. నెక్స్ట్ దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి బిరుదులేంటి? కళాప్రపూర్ణ, భావకవి, ఆంధ్ర షెల్లి. ఆంధ్ర షెల్లి.
నెక్స్ట్ కడప వెంకట సుబ్బన్న. కడప వెంకట సుబ్బన్న బిరుదులు సరస్వతి పుత్ర అవధాని పితామహ. సరస్వతి పుత్ర అవధాని పితామహ. నెక్స్ట్ తిక్కన సోమయాజి, ఇందాకనే చెప్పాను కవి బ్రహ్మ, కవి బ్రహ్మ తిక్కన అని చెప్పాను కదా. అలా మీరు ఇందాక ఆది కవి, కవి బ్రహ్మ, ప్రబంధ పరమేశ్వరుడు అని ముగ్గురు గురించి క్లియర్గా చెప్పాను, హైలైట్ చేసుకోవాలి. సో తిక్కన సోమయాజి అంటేనే మనకు ఉభయ కవి మిత్రుడు, కవి బ్రహ్మగా పేరుగాంచిన వారు. ఇవి మనకు ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి కవులు, వారి యొక్క బిరుదులు. నెక్స్ట్ నైన్త్ టెన్త్లో మనకు హై స్టాండర్డ్లో అడగచ్చు కాబట్టి మెయిన్ మెయిన్ ఇవి అన్ని రాసాము, బట్ తక్కువ ఉన్నాయి, ఒక ఐదో ఆరో ఉన్నాయి. తాపి ధర్మారావును తాపి ధర్మారావు బిరుదు ఏంటి అంటే ఆంధ్ర విశారద. ఆంధ్ర విశారదగా బిరుదుగాంచిన వారు ఎవరు? తాపి ధర్మారావు. ఎండ్లూరి సుధాకర్. ఎండ్లూరి సుధాకర్ అంటే నవయుగ నవయుగ వచన కవితా చక్రవర్తి, కవిరత్నగా పేరుగాంచిన వారు. నెక్స్ట్ నన్నయ్య ఆది కవి, మీకు ఆల్రెడీ చెప్పిందే. బమ్మెర ప్రజాకవి, సహజ పండితుడు. విశ్వనాథ సత్యనారాయణ కవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మవిభూష పద్మభూషణ్. కొలకలూరి స్వరూపారాణి కవయిత్రి తిలక. కవయిత్రి తిలకగా బిరుదుగాంచిన వారు ఎవరు అంటే కొలకలూరి స్వరూపారాణి. హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. గడియారం వెంకట వెంకట శేషశాస్త్రి గారు కవితా వసంత అవధాన పంచానన కవిసింహగా పేరుగాంచిన వారు. ప్రబంధ పరమేశ్వరుడు ఇందాకనే చెప్పాను మీకు, ఎర్రన. ఓకేనా. శంభుదాసుడు అని కూడా మనకు బిరుదుగాంచిన వారు ఎవరు అంటే ఎర్రన. ఓకేనా. ఇందాక చెప్పాను కదా, పోతన గురించి చెప్పాను, ఎర్రన, నన్నయ్య, తిక్కన వీటి గురించి మొత్తం చెప్పాను. ఓకేనా. పరవస్తు చిన్నయ సూరి అంటే సూరి. ఓకేనా. పరవస్తు చిన్నయ సూరి బిరుదు సూరి. అక్కడ సూరి అంటే ఏంటి అంటే పండితుడు, సూరి అంటే పండితుడు. నెక్స్ట్ అయ్యల రాజురామభద్రుడు చతుర సాహిత్య లక్షణ చక్రవర్తి, ప్రతివాది మదగజ పంచానన అనేటువంటి బిరుదుగాంచిన వారు ఎవరు అంటే రామభద్రుడు అనేటువంటిది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవి మనకు నైన్త్ టెన్త్లో ఉన్నటువంటి కాన్సెప్ట్స్. బట్ ఎయిత్ క్లాస్ వరకు హైలైట్ చేసుకోండి. కవి బ్రహ్మ అంటే తిక్కన సోమయాజి, సవ సరస్వతి పుత్ర అంటే వెంకట సుబ్బన్న, ఆంధ్ర షెల్లిగా పేరుగాంచిన వారు వెంకట శాస్త్రి. నెక్స్ట్ అన్నపూర్ణగా ప్రఖ్యాతి చెందిన వారు డొక్క సీతమ్మ, కవి సార్వభౌముడు శ్రీనాథుడు, గానకళా సింధు సంగీత కళారత్న రాళ్లపల్లి. నెక్స్ట్ సహజ కవిగా పేరుగాంచిన వారు పోతన, పద కవితా పితామహుడు తాళ్లపల్లి అన్నమాచార్యులు, నెల్లూరు గాంధీజీగా ప్రసిద్ధి చెందినవారు వెన్నెలకంటి రాఘవయ్య గారు, గద్య తిక్కనగా బిరుదు గలవారు చాలా ఇంపార్టెంట్ కందుకూరి వీరేశలింగం.
బాలబంధుగా ప్రసిద్ధి చెందినవారు బాడిగ వెంకట నరసింహారావు. శ్రీనాథుడి గురించి కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్. శ్రీనాథుడు టెన్త్ క్లాస్లోనే ఉంది, రాయడం ఏమైనా మిస్ అయినట్టుంది. నెక్స్ట్ కవి బ్రహ్మగా తిక్కన, ఆది కవిగా నన్నయ్య. ఓకేనా? ప్రబంధ పరమేశ్వరుడు శంభుదాసుడు చాలా ఇంపార్టెంట్. ప్రబంధ పరమేశ్వరుడు శంభుదాసుడు అంటే ఎర్రన, కవి బ్రహ్మ ఉభయ కవి మిత్రుడు అంటేనేమో తిక్కన, ఆది కవి వాగను శాసనుడు అంటేనేమో నన్నయ్య, అభినవ వాగను శాసనుడు అంటేనేమో మనకి ఇక్కడ గిడుగు వెంకట రామమూర్తి హైలైట్ చేసుకోవాలి. ఇలా మనకు ప్రతిదీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడిగినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. బుర్రం బుర్రకథ పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటాము? షేక్ నాజర్, షేక్ నాజర్. అదేవిధంగా కలం పేర్లు కూడా హైలైట్ చేసుకోండి.